ఎన్నో సమస్యలకు తనదైన శైలిలో పరిష్కారం చెప్పే ప్రముఖ high court advocate Akula Ramya madam మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే శ్వేత.
మేడం, ప్రతిసారి ఇలాగే వారి సమస్యకు మీరు చెప్పే పరిష్కారం కోసం ఎదురు చూడ్డా ఎదురు చూస్తూ ఒక కాలర్ లైన్లో ఉన్నారు, తీసుకుందాం మ్యామ్.
షూర్ అండి.
Hello
Madam, good afternoon madam.
very good afternoon sir. Sir, Ramya madam ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి సార్.
అయ్యాను మేడం.
హలో సార్, నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి, ఏంటి ప్రాబ్లం?
కోస్గి మేడం, మాది నారాయణపేట డిస్టిక్ మేడం మాది. అదే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు కదా, ఆయన నియోజకవర్గం.
ఓకే.
ఇది మా నాకు లెవెన్ ఇయర్స్ అయింది మేడం మ్యారేజ్ అయ్యి. మా భార్య అక్రమ సంబంధాలు పెట్టుకుంటుంది పదే పదే.
అరే అరే, అక్రమ సంబంధాలు ఒకసారి పెట్టుకుంటారు, పదే పదే పెట్టుకుంటున్నారంటే చాలా చండాలమైన క్యారెక్టర్ కింద లెక్క.
అదే మేడం, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి చెప్పాను, పంచాయతీలు పెట్టించారు నాలుగైదు సార్లు పంచాయతీ పెట్టి వాటి ఎన్నిసార్లు పెట్టినా మారట్లేదు. ఇద్దరు పిల్లలు ఉండ్రు.
మీరేం పని చేస్తారు, మీ వైఫ్ ఏం పని చేస్తారు సార్?
నేను ఫస్ట్ బట్టల షాప్లో పనిచేస్తుంటే మేడం. ఇన్ని కోస్గిలిన బట్టల షాప్ పనిచేస్తుంటే అక్కడ సిటీ వచ్చి ఆటో నడుపుకుంటుంటే కొన్ని రోజులు. ఈడ ఇట్లా వేసిందని తర్వాత ఈడ ఇట్లా వేసినందుకు మళ్ళీ అక్కడ సిటీ వచ్చాము, అక్కడ వచ్చినాక మారుతుందేమని.
అంటే అక్కడ ఏదైనా వేరే వ్యక్తితో ఎవరితోనైనా అక్రమ సంబంధం పెట్టుకుందా?
ఈడ మా ఇంటి పక్కనే ఒక అబ్బాయితోన అక్రమ సంబంధం పెట్టుకున్నది.
అరే రే,
పెట్టుకున్న తర్వాత ఈడ ఊళ్ళో ఉంటే మేడం
పెళ్ళైన ఎంత కాలానికి సార్ ఇది? పెళ్ళైన ఎంత కాలానికి ఫస్ట్ టైం మీకు తెలిసింది?
ఇది ఒక త్రీ ఇయర్స్ తర్వాత మేడం. పెళ్ళైన ఒక త్రీ ఇయర్స్ అయినాక.
మ్యారేజ్ అయిన త్రీ ఇయర్స్. ఈ లోపు ఇద్దరు పిల్లలు పుట్టేశారా?
నాకు ఫస్ట్ ఒక బాబు పుట్టిన తర్వాత ఇట్లా అక్రమ సంబంధం ఒకటి తెలిసింది.
సార్ ఎలా తెలిసింది ఫస్ట్ అక్రమ సంబంధాన్ని మీరు ఎట్లా కనిపెట్టారు? ఊరికే మీ అనుమానమా, నిజంగా మీ దగ్గర ఏదైనా?
అనుమానం ఏం లేదు మేడం, అది ఇంటి పక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పాను, కాల్ రికార్డింగ్ గిట అన్ని కాల్ లిస్టు అనేది చూశాను. చూసి పెద్ద
మరి మీ- మీ ఆవిడ ఏమంటది, ఏంటి అసలు ఇట్లా అర్ధరాత్రులు ఎందుకు మాట్లాడుతున్నావు ఆ వ్యక్తితో అంటే, నాకు అక్రమ సంబంధం ఉంది అంటదా?
ఆయననే ఇంటికి గిట పిలిపిస్తుండే మేడం ఒకసారి, ఇంటికి గిట పిలిపిస్తున్నది.
పాప
ఆ ఇంటికి గిట పిలిపించుకుంటే మా వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూసి చెప్పిండ్రు. నాకు చాలా లేటుగా తెలిసింది. తెలిసిన వాళ్ళ వాళ్ళకి అందరికి పిలిపించి పంచాయతీ పెట్టిన. పంచాయతీ పెడితే ఇక పిల్లగాడు ఉన్నాడు కదా తోలుకో అది అని చెప్పి నాక తోలుకున్నా.
సో మీ ఆవిడకి అక్రమ సంబంధం ఉందని తెలిసిన తర్వాత కూడా పిల్లోడి భవిష్యత్తు కోసం తండ్రి తల్లి ఇద్దరు ఉండాలి అని మీరు సర్దుకున్నారు.
తోలుకున్న అవును మేడం.
వెరీ గుడ్ అండి. ఓకే.
మళ్ళా మళ్ళా ఒక ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత మళ్ళా ప్రెగ్నెంట్ అయింది, మళ్ళా బాబు పుట్టిండు.
అంత ఫోర్ ఫైవ్ మంత్స్ లో అసలు మీ మనసు ఎక్కడ యాక్సెప్ట్ చేసింది వెంటనే కమిట్ అయిపోవడానికి? మీరు కొంచెం గ్యాప్ తీసుకోవాలి కదా, నిజంగా అమ్మాయి మారిందా మారలేదా ఇవి మనకు తెలియాలి కదా.
అదే ఇప్పుడు ఆహా లేదు మేడం, పెద్ద మనుషుల ముందర నెక్స్ట్ టైం నుంచి తప్పు చెయ్యను అని కాళ్ళ మీద పడి మొక్కి ఇక నన్ను నమ్మేసింది.
ఆహా! ఓకే.
ఎ- ఎన్ని ఎన్ని రోజులు అని ఇట్లే అనుమానించుకుంటున్నాము, ఒకసారి మారుతా అని చెప్తుంది కదా అని నేను అట్లా కమిట్ అయ్యాను మేడం.
ఓకే. నెక్స్ట్ ఏమైంది?
ఆ తర్వాత ఆ, ఇంకో బాబు పుట్టాడు.
హ్మ్.
ఇంకో బాబు పుట్టినాక ఇక్కడ బట్టల షాప్లో శాలరీ సరిపోవట్లేదని అక్కడ సిటీ వచ్చాను నేను.
ఆ!
సిటీ వచ్చేసి నేను ఆటో నడుపుకుంటుంటే ఆమె ఇంటి దగ్గర ఉంటుండే.
ఏది ఫ్యామిలీ మొత్తాన్ని షిఫ్ట్ చేసారా?
ఆ మేడం,
ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యారా?
ఆ, మా అమ్మ ఇంటికనే ఉంటుండే, మా భార్య నేను వచ్చేసాం అక్కడ. మా పెద్ద బాబు ఇక్కడ ఉండే.
ఆ! ఆ! ఓకే.
మా పెద్ద బాబు ఏంటి స్కూల్ చదువుతుండని ఇక్కడ పెట్టేసి మళ్ళా మేము హైదరాబాద్ వచ్చేసాం, మా భార్య నేను చిన్నపిల్లాడు.
ఆ! ఓకే.
ఆ, అక్కడ వచ్చిన తర్వాత ఇట అట్లే చేసింది, ఆ, వేరే వాళ్ళ దగ్గర అక్రమ సంబంధం పెట్టుకున్నది.
ఆ! అక్కడెవరు? మళ్ళీ మళ్ళీ పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళా? లేకపోతే ఈవిడేమైనా పని చేస్తదా?
అంటే ఇట్లా వేరే వాళ్ళ దగ్గర ఇట్లా అదేమంటారు.
అది వేరే వాళ్ళు ఎలా పరిచయం సార్? ఈవిడకి ఇద్దరు పి- పిల్లాడిని చూసుకోవడానికే సరిపోతది చిన్న పిల్లోడిని. అంత అర్జెంట్‌గా వేరే అక్రమ సంబంధాలు ఎవరు దొరికేస్తున్నారు వెంట వెంటనే?
ఆహా, లేదు మేడం, ఆ, అక్కడ సిటీకి వచ్చిన తర్వాత వాళ్ళ చిన్నమ్మ మా వాళ్ళ అందరూ ఇట్లా ఒకటే దగ్గర ఉండేటివి.
ఆ! ఓకే.
ఆ, ఉంటే అక్కడ పనికి వేరే వాళ్ళు ఇట్లా అది మేము వాచ్మెన్ కునింటిమి.
ఆ!
అదే ఇట్లా బిల్డింగ్ కడితే వాటర్ కొట్టడానికి ఉండింటిమి.
ఆ!
ఆమె వాటర్ కొట్టడానికి ఉంటే నేను ఆటోకి వెళ్తుంటే డైలీ.
ఓకే.
ఆడ ఇట్లా వాచ్మెన్ అదే లేబర్స్ వాళ్ళు వస్తారుగా, మేస్త్రి వాళ్ళు, ఆ, వాళ్ళతోనే కమిట్ అయింది ఒకసారి.
ఆ! అబ్బా!
మళ్ళా కమిట్ అయినాక మళ్ళా వాళ్ళ వాళ్ళకు మా వాళ్ళకు పిలిపించి మళ్ళా ఆనే సిటీలో పంచాయతీ పెట్టాను.
అదెట్లా తెలిసింది ఆ విషయం? మీరు పొద్దుటెళ్తే రాత్రికొస్తారు ఆటో వేసుకొని. ఈలోపు వీళ్ళు ఈ పనులు చేస్తుంది ఈవిడ ఇంట్లో అని మీకెలా తెలిసింది?
అన్- అంటే వాళ్ళ పిన్ని ఉంది, మా అన్న వాళ్ళు, మా తమ్ముని వాళ్ళు అందరు మా వాళ్ళు ఉంటారు కదా మేడం.
ఆ! అంతమందున్నారు. వాళ్ళందరి ముందు ఆవిడ ఏ తప్పు చేసినా వాళ్ళకి తెలిసిపోద్ది. అతనితో ఫోను మాట్లాడినా, రాసుకొని పూసుకొని మాట్లాడుతున్నా, ఓవర్ యాక్షన్‌గా మాట్లాడినా వాళ్ళకి అర్థమైపోద్ది కదా!
ఆ, ఆమె అట్లా ఇప్పుడు ఎవరితోన్నా ఎఫ్ఐఆర్ పెట్టుకునే ముందు అందరితోన నేను ఎవరెవరితో క్లోజ్గా ఉంటున్నా వాళ్ళతోన గొడవ పెట్టుకొని ఇక దూరం పెట్టేస్తుంది అందరిని ఒక్కొక్కరిని.
ఆహా! ఆహా! ఓకే. ముందే తెలివితేటల ప్లాన్ బానే ఉంది.
ఆ, ఇక ఆ, వాళ్ళతోన గొడవ పెట్టుకుంటది, ఇక వాళ్ళకు నాకు మాటలు లేకుండా చేసేటట్లే చేస్తుంది.
ఓకే. ఆ! మరి మీకెలా తెలిసింది ఈ విషయం?
అట్లా చేస్తుంది. ఆ మేడం,
ఈ విషయం ఎలా తెలిసింది మీకు?
అదే ఇట్లే ఒకసారి నేను మాపనారు ఆటో చేపించుకోవడానికి వెళ్ళాను మేడం.
ఆ!
ఆటో చేపించుకోవడానికి వెళ్తే నా దగ్గర కొన్ని అమౌంట్ తక్కువ ఉంటే ఆమె కూలి పని పోతుంది అదే మేస్త్రి దగ్గరికి పోతుంటే ఇట్లా నా దగ్గర కొన్ని అమౌంట్ తక్కువ ఉన్నాయి, మీ మేస్త్రికి ఏమన్నా అడుగుతావా, ఆ- ఆటోకి ఏమన్నా తక్కువ పడితే ఏపీ అని చెప్పిన.
ఆ! హ్మ్.
అంటే అడుగుతున్న తర్వాత అమౌంట్ తక్కువ పడ్డాయి ఫోన్ చేసిన.
ఆ!
ఇక అంటే ఈమె వేసింది నాకు. ఆడికి పోయిన తర్వాత అమౌంట్ సరిపోయినాయి అని అన్నది.
హ్మ్.
లేదు మీ మేస్త్రికి ఫోన్ చేస్తే లేపుతలేడు అని చెప్పాను.
హ్మ్.
నేను మాట్లాడుతున్నా ఉండగానే మా మేస్త్రి వచ్చిండాగు నేను అడుగుతాని చెప్పింది ఈమె.
మీరు లైన్‌లోనే ఉన్నారు.
నేను లైన్లోనే ఉన్నా, ఆమె మేస్త్రి వచ్చింది నేను అడుగుతా అని చెప్పింది.
ఓకే.
చెప్తే సరే అని చెప్పి ఇట్లా నేను లైన్లోనే ఉన్నా.
హ్మ్.
ఆయనకు ఏం మా ఆయన ఫోన్ చేస్తే లేపుతలేవంటే బలిసిందా అని అన్నది ఆయనతోన.